జిల్లా కేంద్రమైన విజయనగరం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి కోలగట్ల వీరభద్రస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి అదితి గజపతిరాజుపై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో బీసీ, కాపు, ఎస్సీ, వైశ్య సామాజిక వర్గాల ఓట్లు గెలుపోటములను ప్రభావితం చేస్తాయి. టీడీపీ నుంచి అశోక్ గజపతిరాజు పోటీ చేసే అవకాశం ఉండగా వైసీపీ నిర్ణయం ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా ఉంది. ఇదిలా ఉంటే అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్ కాగా అశోక్ గజపతిరాజుపై ఉన్న సానుభూతి కూడా అధికార పార్టీపై ప్రతికూలంగా ఉంది. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే కోలగట్లపై పెద్దగా వ్యతిరేకత కూడా లేదు. ఆయన వ్యక్తిత్వం మంచిదే అనే అభిప్రాయం ఉన్నా వైసీపీ గ్రాఫ్ పడిపోవడం, ప్రభుత్వ వ్యతిరేకత మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి మంత్రి బొత్స సత్యనారాయణ తెర వెనుక అశోక్ గజపతిరాజుకు సపోర్ట్ చేస్తారంటూ లోకల్గా ప్రచారం జరుగుతోంది. జనసేన ప్రభావం ఇక్కడ బాగానే ఉంది. Pawan Kalyan fan base T D P Janasena కూటమికి మరింత బలాన్ని చేకూర్చనుంది. ఓవరాల్గా చూస్తే విజయనగరంలో ఈసారి టీడీపీదే గెలుపని జనం అనుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.